శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈ మధ్య నా యొక్క ఛానల్ని చూసి చాలామంది గురువుగారు మేము వ్యాపారంలో నష్టపోతున్నాము, మా యొక్క పరిష్కారము చెప్పండి అని అడుగుతున్నారు. దానికి చాలామంది వచ్చారు, వాళ్ళకి పరిష్కారాలు కూడా చెప్పాము. మనము ఒకరికి వ్యాపారం చేసేటప్పుడు మన పార్ట్నర్స్ అనేది బాగుందా లేదా, మనం పార్ట్నర్గా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మనం ఇండివిజువల్గా చేసేటప్పుడు బిజినెస్ విషయంలో లాభంలోనే ఏ గ్రహం ఉంది, ద్వితీయాధిపతి ఏ గ్రహం ఉంది, ఇవన్నీ విపులంగా పరిశీలన చేసి ఈ వ్యాపారం చేయొచ్చా చేయకూడదనేది మేము చెప్పగలము. వాటికి మాకు ఎవిడెన్స్ అనేది ఉండాలి. ఆ ఎవిడెన్స్ అంటే ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్, టైము, సంవత్సరం, మంత్ ఇవన్నీ ఉన్నాడు. మేము ఎట్టి పరిస్థితిలో కూడా ఆ వ్యాపారం విషయంలో ఎటువంటి లాసు రాకుండా అభివృద్ధిలో ఉండేటట్టు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. దీని గురించి మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.